బుల్లితెర నటి రసజ్ఞ రీతు. ఈ పేరు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఫేస్ చూస్తే మాత్రం గుర్తుపట్టేస్తారు. మజిలీ, నా పేరు మీనాక్షి, గుప్పెడంత మనసు, మౌన పోరాటం లాంటి సీరియల్స్లో నటించి మెప్పించింది. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈమె రీసెంట్గా తన సినీ కెరియర్కి గుడ్ బై చెప్పేస్తున్నట్టు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియచేసింది. ఆ విషయాన్ని చెప్తూ బాగా ఎమోషనల్ అయిపోయింది. ఇక ఈమె సీరియల్స్ మానేయడానికి కారణం ఈమె త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందట. దానితో సీరియల్స్ని వదిలేసింది. ఇక ఆ మధ్యనే తనకి కాబోయే భర్తని పరిచయం చేసి ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ తన యూట్యూబ్ ఛానల్లో అలానే సోషల్ మీడియా వేదికగా కూడా తనకి కాబోయే భర్తతో ఉన్న ఫొటోస్ అండ్ వీడియోస్ని డిలీట్ చేసేసి అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఇక అందుతున్న సమాచారం ప్రకారం ఈమె తన ఎంగేజ్మెంట్ ని బ్రేక్ చేసుకుందట. ఆ వార్తను ఇండైరెక్ట్గా షేర్ చేస్తూ దూరంగా ఉండొచ్చు కానీ నిజాయితీగా లేకుండా ఉండకూడదు అంటూ పోస్ట్ చేసింది. కానీ ఎంగేజ్మెంట్ని ఎందుకు బ్రేక్ చేసుకుందో మాత్రం తెలియజేయలేదు. ఆ వార్త విన్న ఫ్యాన్స్ అంతా స్ట్రాంగ్గా ఉండండి అక్క అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.